హాయ్, హలో, నమస్తే. నేను మీ వాసుదేవన్. ఆంధ్రప్రదేశ్ bjpలో బయట శక్తులు ప్రవేశించాయా? ఈ సందేహం ap bjpలో సీనియర్ నాయకులనే కాదు, bjp నేషనల్ హెడ్ క్వార్టర్స్ను కూడా పీడిస్తోంది. సందేహం కలగటం వేరు, సందేహం పీడించడం వేరు. ఎందుకంటే bjp ఎంపిక చేసుకున్న అభ్యర్థుల్లో కొందరు పారాచూట్లయితే, కొందరు డిపాజిట్లు కూడా తెచ్చుకుంటారో లేదో తెలియని పరిస్థితిలో ఉన్నవాళ్ళు. ఎందుకు వీళ్ళ ఎంపిక జరిగింది, ఎలా జరిగింది అనే లెక్కలోకి వస్తే, ఢిల్లీలో చక్రం తిప్పిన tdp నుంచి జంప్ అయిన ఒక రాజ్యసభ bjp ఎంపీ దీనికి కారణం అని చెప్పి తెలుస్తుంది. ఆయన ఎంత ఘటనా సమర్థుడంటే, తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయాలని భావించిన కొందరు bjp అభ్యర్థులకు టికెట్ రాకుండా అడ్డుకున్నాడు. ఆంధ్రప్రదేశ్లో రావాల్సిన వాళ్ళకి రాకుండా అనామకులు ఆయన కేటగిరీలోకి వచ్చేలా చేసుకొని వారికి టికెట్లు ఇప్పించుకునేలా చేశారు. ఈ విషయంలో ap bjp అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారిని కూడా ఆయన తప్పుదోవ పట్టించారని సమాచారం. ఏతావాత ఏంటంటే, సత్యకుమార్ లాంటి జాతీయ కార్యదర్శికే చుక్కలు చూపించాడు ఆయన. మామూలోడు కాదు, సీఎం స్థాయికి సరైనోడు, సీఎం కాకపోయినా సరే ఆయన కొట్టిన ఉండేల దెబ్బకి సత్యకుమార్కి రాజంపేట ఎంపీ టికెట్ ఎగిరిపోయి చివరికి అదేది ధర్మవరం అసెంబ్లీ సెగ్మెంట్కి పరిమితం కావాల్సిన పరిస్థితి. చాలా ప్యాథటిక్. సత్యకుమార్ సామాన్యుడు కాదు, కేరళ ఇన్ఛార్జిగా చేశారు. జాతీయ రాజకీయాల్లో అపారమైన పట్టున్నవాడు, వెంకయ్యనాయుడు గారికి ఒకప్పటి సన్నిహితుడు. అలాగే ఆయన పాలనా వ్యవహారాల్ని, దక్షతను దగ్గర నుంచి గమనించి చాలా నేర్చుకున్నవాడు. అలాంటి సత్యకుమార్కి రాజంపేట ఎంపీ సీటు దక్కకుండా చేసి ఎలాగూ గెలవటానికి ఆస్కారం ఉండదు అని భావించిన ధర్మవరం అసెంబ్లీ నియోజకవర్గాన్ని ఆయనకి కన్ఫైన్ చేసే ఒక విచిత్రమైన వ్యవహారం నడిపారు. ఇందుకు ap bjp అధ్యక్షురాలు కూడా పురంధరేశ్వరి గారు కూడా తెలుసో తెలియకో సపోర్ట్ చేశారని ఒక నింద అభియోగం ఉంది. మరి దానికి ఆవిడ వర్షన్ ఎట్లుంటుందో మనకి తెలియదు. ఎందుకంటే అది ఏమన్నా అంటే, as the president of the party state unit I have the liberty అని ఆవిడ అనొచ్చు. సో అమ్మా, మీ యొక్క స్వేచ్ఛని, మీ స్వాతంత్రాన్ని ఇక్కడ ఎవరూ ప్రశ్నించట్లేదు, ఇంక్లూడింగ్ bjp కార్యకర్తలతో సహా. కాకపోతే ఒక సమర్థుడైన యువకుడైన జాతీయ కార్యదర్శి హోదాలో ఉన్న సత్యకుమార్కి రాజంపేట ఎంపీ టికెట్ రాకుండా ఎవరు అడ్డుకున్నారో ఒకసారి మీరు ఆలోచించాలి. వారికి మీరు సహకరించారని వస్తున్న అభియోగాల మీద మీరు వివరణ ఇవ్వాలి. అది bjp కార్యకర్తల డిమాండ్, నా డిమాండ్ కాదు. రెండోది, మీకు నర్సరావుపేట టికెట్ రాకుండా ఒకప్పుడు అడ్డుపడిన తెలుగుదేశం అగ్రనేతతో కలిసే ఈరోజు మీరు టికెట్ల ఎంపిక బాధ్యతలు, అభ్యర్థుల ఎంపిక బాధ్యతలు చూశారని అంటున్నారు. విధి విచిత్రం అలాంటిదే. మనం ఎవరితో అయితే మనకి విరోధం ఉంటుందో, శత్రుత్వం ఉంటుందో, లేకపోతే రాజకీయంగా ప్రత్యర్థులుగా ఉంటామో వాళ్ళతోటే కలిసి పనిచేయాల్సిన పరిస్థితి. ఇది మీ ఒక్కరి సమస్య కాదు, pawan kalyan గారి ఒక్కరి సమస్య కాదు, చంద్రబాబు నాయుడుకి కూడా అదే సమస్య. లేకపోతే మరి నందమూరి నారా కుటుంబాల క్లాష్లో దగ్గుబాటి ఇంటి కోడలైన మీరు కూడా చాలా లీడ్ రోలు, ప్రముఖ పాత్ర పోషించి చంద్రబాబు గారి ఆగ్రహానికి కారణమయ్యారు ఒకప్పుడు. ఇవాళ మరి అదే చంద్రబాబు మీతో కలిసి పనిచేయాల్సిన ఒక విధిలేని పరిస్థితి అది ఆయనకి. అలాగే మొహమాటానికైనా ఆయనతో కలిసి కూర్చొని ఈ అభ్యర్థుల లిస్టు ఫైనలైజ్ చేయాల్సిన పరిస్థితి మీకు వచ్చింది. విధి ఆడే వింత నాటకం అని బాలమురళీకృష్ణ గారి సాంగ్, ఆయన పాడిన పాటది, రాసింది ఎవరో నాకు తెలియదు. అది అచ్చంగా మీ ఇద్దరు బ్యాక్డ్రాప్లో ప్లే చేస్తే చాలా బాగా సూట్ అవుతుంది. మీ ముగ్గులోకి, మీ ఎపిసోడ్లోకి అన్నం పుణ్యం ఎరుగని pawan kalyan గారిని లాగారు. ఆయనకి 24 ముందర ఇస్తామని చెప్పి అందులో మీరు 3 తీసేసుకున్నారు బలవంతంగా. కాజేశారని కొందరు కిట్టని వాళ్ళు అంటారు, కానీ నేను ఆ మాట వాడను. మీరు తీసుకున్నారు, బలవంతంగా తీసుకున్నారు. 21 మిగిలితే అందులో 10 మళ్ళీ 10 మంది తెలుగుదేశం పారాచూట్లు. ఇంకా pawan kalyan గారికి ఉన్న ఫెసిలిటీ ఏంటంటే మిగిలిన 11 చోట్ల కూడా తెలుగుదేశం రెబల్స్ ఉంటారు, ఏదో ఒక రూపంలో ఉంటారు వాళ్ళు, ఏదో ఒక పార్టీ నుంచో ఇండిపెండెంట్గానో ఉంటారు. ఇది అవసరమా? పిఠాపురంలో వర్మ చేసిన రచ్చని మనం మర్చిపోతామా? ఎంత వచ్చి ఆయన pawan kalyan గారిని కావలించుకున్నా మనస్ఫూర్తిగా ఆయన చేస్తాడా? ఒక పార్టీ అధ్యక్షుడు తన్ను తాను తగ్గించుకొని కూటమి అవసరాల దృష్ట్యా తన సీట్ల సంఖ్యను తగ్గించుకొని ముందుకు వస్తే ఆయన నుంచునే చోటే tdp వర్మని ఎగదోయటం ఎంతవరకు కరెక్ట్? ఎగదోయటం కాదది, మీ చూసే దృష్టిలో లోపం అని అనేవాళ్ళు ఉంటారు. సరే, చూసేవాళ్ళ దృష్టిలో లోపం ఉందో అలా అనేవాళ్ళ దృష్టిలో లోపం ఉందో దేవుడికి ఎరుక. ఎందుకంటే వర్మ కను సైగ చేస్తే చాలు అక్కడ tdp క్యాడర్స్ ముందుకు కదులుతాయి, ఇంకో సైగ చేస్తే చాలు ఆగిపోతాయి. ఎంత మనస్ఫూర్తిగా వాళ్ళు చేస్తారు. అవతల వైపు వైసీపీ 18 అక్షౌహిణీల సైన్యాన్ని అక్కడ ప్రవేశపెట్టింది. వాళ్ళతో డబ్బు పరంగా అలాగే కండబలం పరంగా పోరాడాలంటే మీ శక్తి సరిపోతుందా? tdp శక్తి సరిపోతుందా? సరిపోదు కదా. మరి అలాంటప్పుడు మీరు వర్మని ముందరే పిలిచి ఎందుకు మాట్లాడలేదు చంద్రబాబు గారు? సరే, ఆ ఎపిసోడ్లోకి మళ్ళీ వద్దాం. ఇవాళ ఇప్పుడు bjp గురించి మాట్లాడుకుంటాం కాబట్టి ఒక సత్యకి ఒక్కరికే ఈ ఇబ్బంది ఎదురైందా, లేకపోతే మిగిలిన చోట్ల కూడా ఇలాంటి ఇబ్బందులు ఉన్నాయంటే, bjp తీసుకున్న 10 అసెంబ్లీ నియోజకవర్గాల్లో కనీసం 6 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఇదే పరిస్థితి. మీరు రాజమండ్రి నుంచి కంటెస్ట్ చేస్తున్నారు, మీకు ఎంతమంది వచ్చి సహకరిస్తారు? రాజమండ్రిలో స్థానికంగా ఉన్న bjp కార్యకర్తలు, యంత్రాంగం అంతా మీ వెనకాల ఉందా పురంధరేశ్వరి గారు? ఇవాళ ఇది మీరు ఆలోచించుకోవాల్సిన విషయం. అదేం కర్మమో, అదేం దురదృష్టమో, అదేం విషాదమో తెలియదు కానీ bjp నేషనల్ హెడ్ క్వార్టర్స్కి ap తెలంగాణల్ని చక్కదిద్దే వ్యవహారం చేతనవట్ల. వాళ్ళ టక్కుటమార గజకన్న గోకన్న విజలన్నీ కూడా ఎక్కడ పనిచేసినా ఈ రెండు రాష్ట్రాల్లో పనిచేయట్లా. సరే, మొత్తానికి ఇదేదో చాలా డిఫరెంట్ ల్యాండ్ ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాలు. ఈ ల్యాండ్లో bjp చేసే మాయలు ఏవీ పనిచేయకపోవటం మూలాన, అలాగే నికార్సైన నిజాయితీ గల అభ్యర్థుల ఎంపిక జరగని కారణంగా bjp ఎలాంటి చేదు ఫలితాలను చూడాల్సి వస్తుందనే ఒక అనుమానం, సందేహం, భయం లేదా ఈ మూడు కూడుకున్న ఒక విచిత్రమైన పరిస్థితి bjp నేషనల్ హెడ్ క్వార్టర్స్లో అయితే నెలకొంది.